ఏ ఉషా, పరీక్షలు అయిపోయాక ఏం చేద్దాం అనుకుంటున్నావే?
ఏముంది, మామూలే. అందరిలో అందమైన అందగాన్ని వరించి పెళ్లి చేసుకుని హాయిగా కాలం గడపడమే.
అప్పుడే సెలెక్ట్ చేసుకున్నావు అనమాట.
నోనో, నీకు తెలియకుండానా? అదంత సులభం అనుకున్నావా?
ఏమే?
నాకు నచ్చినవాడు, నన్ను మెచ్చినవాడు రావాలిగా.
ఆ అయితే ఎలా ఉండాలి?
మొదటి చూపులోనే నన్ను ఆకట్టుకునే మ్యాన్లీ లుక్ ఉండాలి.
ఆ
అవసరమైతే నా కోసం పది మందిని ఎదిరించే సాహసం ఉండాలి.
ఓహో, ఇంకా ఏముండాలి తల్లి?
గుణంలో ఐశ్వర్యవంతుడై ఉండాలి.
ఓహో, అంటే శ్రీరామచంద్రుడు అన్నమాట.
అన్నమాట ఏమిటి, ఉన్నమాటే.
ఇంకా ఏముండాలి?
ఆడదాన్ని అలరించే మగతనం ఉండాలి.
ఆ అన్ని గుణాలు ఎలాగోలా కనిపెట్టొచ్చు, కానీ మగతనం ఉందా లేదని ఎలా తెలుసుకుంటావు?
ఏ
ఉషా, ఏ ఉషా, అనుకున్నానే నువ్వు అలా మైమర్చి చూస్తుంటే అతని చేతుల్లో ఐసులా కరిగిపోయి ఉంటావని. అతనేమైనా మాట్లాడా? నువ్వేమైనా మాట్లాడావా? లేదా? కనీసం thanks అయినా చెప్పావా లేదా? మరి అంతసేపు అతని గుండెల్లో ఒదిగి ఏం చేస్తున్నావే?
అతను గట్టిగా పట్టేసుకున్నాడు. ఆ సమయంలో అతని గుండె చప్పుడు వినడం తప్ప నా నోట మాట రాలేదు.
అలాగా, కనీసం అతని మగతనం అర్థం చేసుకున్నావు కదా. పద తల్లి, పదా.
హలో,
హలో,
ఏమిటి ఒంటరిగా ఉన్నారు?
మీరెందుకు వచ్చారు ఇలా ఒంటరిగా?
మీకు జంటగా ఉండడానికి.
నాకు ఒంటరిగా ఉండటమే ఇష్టం.
పోనీ మీ పక్కనలానే కూర్చోవచ్చా?
నాకేం అభ్యంతరం లేదు.
Thanks.
నేను మీతో మాట్లాడాలని వచ్చాను.
నాతోనా? ఏమని?
మీ వ్యక్తిత్వం, మీ మంచితనం నాకు నచ్చాయి.
అది చెప్పడానికి వచ్చారా?
అంతేకాదు, నాకు నచ్చే రూపం, నేను మెచ్చే గుణం మీలో ఉన్నాయి. ఆ రోజు మీరు నన్ను కాపాడినప్పటి నుంచి మీరు నా మనసులో అనుక్షణం మెదులుతూనే ఉన్నారు. I love you Ashok, I love you.
మీరు ఒంటరిగా నా దగ్గరికి వచ్చినప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో ఉంటుందని. చూడండి, లేని ఆశలు పెంచుకోవటం, వాటిని తీర్చుకోలేక తెంచుకోవటం నా మనస్తత్వానికి విరుద్ధం. ప్రస్తుతం నేను పరీక్షలు పాస్ కావాలి. భవిష్యత్తులో ఏదైనా ఉద్యోగం సంపాదించుకొని స్థిరపడాలి. అంతవరకు ప్రేమ పెళ్లి అనే ఆలోచన నాకు లేదు.
అశోక్, నేను చెప్పేది కొంచెం విను.
I'm sorry Usha, I love you. అనవసరంగా నేను బాధ పెట్టాను. I'm sorry. జరిగింది మర్చిపో Usha, I love you.
Ashok, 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 నన్ను రమ్మని లెటర్ రాసి చూడనట్టు వెళ్ళిపోతావేమిటి?
నేను నీకు లెటర్ రాశానా?
లేకపోతే నువ్వెందుకు వచ్చావు?
నీకోసం కాదు,
మరి
అది నీకు అనవసరం.
అవసరం కాబట్టే అడుగుతున్నాను. నేనంటే నీకు ఇష్టం లేదా? నేనంటే నీకు ప్రేమ లేదా?
నీకు బాగా పిచ్చి పట్టింది.
కాదు, నువ్వే నాకు పిచ్చెక్కిస్తున్నావు. నేను నీకు దగ్గరవ్వాలనుకుంటున్నాను, కానీ నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతున్నావు. ఎందుకు?
నువ్వంటే నాకు ఇష్టం లేదు. నేను నిన్ను ప్రేమించడం లేదు.
నువ్వు నిజమే చెప్తున్నావా?
ముమ్మాటికి నిజం.
సరే, నేను వెళ్ళిపోతున్నాను.
నీదే ఆలస్యం.
అన్నయ్య, అది అన్నంత పని చేస్తుంది అన్నయ్య. తన ప్రేమ కాదంటే అది నిజంగానే ప్రాణం తీసుకుంటుంది. ఉషా, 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 ఉషా,
ఉషా, ఉషా, ఉషా, ఉషా.
ఉషా, ఉషా.
చచ్చా, ఇదంతా నా వల్ల జరిగింది. మీ ఇద్దరినీ ఒకటి చేయాలని నేను ఆడిన నాటకం ఇలా ఆత్మహత్యకి దారి తీస్తుందనుకోలేదు. ఉషా,
Usha, I'm sorry.
నన్ను ఎందుకు రక్షించావు? నన్ను ఎందుకు రక్షించావు Ashok?
నా కోసం. I love you.
Ashok.